ప్రకాశం జిల్లా అద్దంకి ఇన్ఛార్జ్ పానం అనిమిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గ ప్రజలు తనను ఎంతో ఆదరిస్తున్నారని అన్నారు. అభిమానులు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారని, వారి ఆదరాభిమానాలకు నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటానని తెలిపారు. అద్దంకి నియోజకవర్గంలో త్వరలో పాలిటెక్నిక్ కాలేజీ మంజూరుకి కృషి చేస్తున్నానన్నారు. విలేకరులకు ఇళ్ల స్థలాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నానని అన్నారు. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే అద్దంకి నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చని, ఆ దిశగా అడుగులు వేస్తున్నామని తెలిపారు.
పార్టీలో నాయకులు మారుతున్నారు కానీ కార్యకర్తలు కానీ ఓటర్ కానీ మారే పరిస్థితి ఈ రోజున అద్దంకి నియోజకవర్గంలో లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు సైలెంట్గా కొంతమంది చైతన్య కూడా, గరటయ్య గారు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, ఎట్లా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేస్తా కొంచెం ఒక 5% ఆగి ఉన్నారు. ఈ రోజున వాళ్ళు పార్టీ మారిన తర్వాత ఈరోజు చూస్తూ ఉంటే ఆ 5% కాదు కదా, ఇంకా గతంలో వైఎస్ఆర్సీపీ పనిచేసిన 2014లో పనిచేసిన క్యాడర్ కూడా అందరు కూడా ఈ రోజున పార్టీలో బాగా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు.